అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శృంగార వల్లభస్వామి దేవాలయం. దీన్నే తిరుపతి లేదా తొలి తిరుపతి అంటారు. ఈ ఆలయం కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలోని దివిలికి సమీపంలో ఉన్న చదలాడ అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం తిరుమల తిరుపతి కంటే చాలా పురాతనమైందండి. ఈ ఆలయానికి సుమారు తొమ్మిది వేల సంవత్సరాల చరిత్ర ఉందని స్థల పురాణం చెప్తుంది. ఇది పురాతనమైన స్వయం సిద్ధక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన ఆలయం అండి. విష్ణుమూర్తి శిలారూపంలో మొదట ఇక్కడే వెలిసినందున ఈ క్షేత్రాన్ని తొలి తిరుపతి అని పిలుస్తారు. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకతలు ఏమిటంటే ఇక్కడ స్వామివారి యొక్క శంకుచక్రాలు మారి ఉంటాయి. చూసే భక్తులు ఎంత ఎత్తులో ఉంటే స్వామివారు కూడా అంతే ఎత్తులో భక్తులకు దర్శనమిస్తారు. గర్భగుడికి వెనుక భాగంలో ఇలా ఉంటుందండి. ఇక్కడ భక్తులు కోరికలు కోరుకొని నాణాలను అంటిస్తున్నారు. ఎవరి నాణెమైతే ఆ గోడకు అతుకుతుందో వారి కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయం వెనుక భాగంలో ఒక పురాతనమైన బావి ఉంటుందండి. ఈ బావిలో నీళ్ళతో స్నానం చేసినా సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం.